కోరుతున్నాం.
అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధిలో ఉర్లోవా రెవెన్యూ పరిధిలో 3109.58 ఎకరాలు కలిగి ఉన్నది. ఈ రెవెన్యూ పరిధిలో అల్టాన్మెంట్ చేశారు. 350 మందికి 450 ఎకరాల భూమిని ప్రభుత్వం డీపట్టా భూములు ఇచ్చారు. ఈ భూమిలో జీడి మామిడి తోటలపై ఆధారపడి జీవిస్తున్నారు. 10 మైనింగ్ కంపెనీలకు 150 ఎకరాలకు గ్రానైట్ క్వారీలకు అనుమతులు ఇచ్చారు. ఈ విషయంపై మంత్రివర్యులు నారా లోకేష్ కి కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదును భూమి శిస్తుల కమిషనర్ కార్యాలయం నుండి అనకాపల్లి జిల్లా కలెక్టర్ కి ఉల్లావా రెవెన్యూ సమగ్రమైన దర్యాప్తు చేసి రిపోర్టు ఇవ్వాలని ఆదేశించి ఉన్నారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు, శాఖ కార్యదర్శి ఎస్ రాజు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మల్లు దేవుళ్ళు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాలను జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. గౌరవ నారా లోకేష్ గారి ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. ఉర్లావు రెవెన్యూ వెబ్లాండ్ రికార్డులు నమోదు చేయాలి. గౌరవ మంత్రి గారు నారా లోకేష్ ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. నారా లోకేష్ గారి ఆదేశాలు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. జాయింట్ కలెక్టర్ గారు ఉర్లావని రెవెన్యూ గ్రామాన్ని సందర్శించాలి. ఓకే, సరిపోయిందా? ఫోటోను వీడియో తీస్తారు.
మళ్ళీ ఇంకోసారి అనండి.
పార్టీ ఆఫీస్కి వెళ్ళి 13/8 తారీఖు నాడు మనం 10 మంది వ్యవసాయ కార్మిక సంఘం దళితులు వెళ్ళి మన నారా లోకేష్ గారికి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాటి ఫలితంగా నారా లోకేష్ గారు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఉర్లావ కొండని దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇమ్మని CCLకి ఆదేశించారు. కానీ ఇప్పుడు వచ్చి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు కానీ అలాగే మన నర్సీపట్నం RDO కానీ ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనివల్ల ఏంటంటే ఈరోజు కోమ్మరి సచివాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. అలాగే వమ్మల జగన్నాథపురం అంబేద్కర్ వద్ద అక్కడ కూడా ఉరితాళ్ళతో ఆదివాసులు పేదలు అక్కడ కూడా ధర్నా చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ భూమిని వెబ్లాండ్ రికార్డు చేయాలి. ఎందుకంటే వెబ్లాండ్లో నమోదు చేయడం అంటే ప్రభుత్వానికి 5 పైసలు కూడా ఖర్చు ఉండదు. ఎందుకు ఖర్చు ఉండదు అంటే రికార్డు నమోదు చేయడం తప్ప దీనికి అదనంగా పేపర్ ఖర్చులు ఏమైనా ఉంటే పేపర్ ఖర్చు మేము భరాయిస్తాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ వెబ్లాండ్లో నమోదు చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు ఎరువులే ఇవ్వాలని చెప్పి ఈరోజు కోమ్మరి సచివాలయం వద్ద మేము పట్టాదారు పాస్ పుస్తకాలు.